శ్రీ సాయిబాబా చాలీసా. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టికి వ్యవహారం. త్రిమూర్త రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమివ్వగరావోయి, ముక్తికి మార్గం చూపవయ సాయి. షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టికి వ్యవహారం. కాఫిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, వింభావృక్షపు ఛాయలలో, ఫకీరు వేషపు ధరణల్లో కలియుగమంతట వెలిసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. సాయి షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టికి వ్యవహారం. చాంద్ పటేలును కలుసుకొని, అతని బాధలు తెలుసుకుని, గుర్రపు జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవు ఉపయోగించి జలము, ఆశ్చర్యపొందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బాయిజ చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావు దేవా. నీ ఆయువును బదులిచ్చి, తాత్యను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి, ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం, చిత్రమయా నీ వ్యవహారం. సాయి షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టికి వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిత్యము నిన్నే కొలిచితిని. అభయమిచ్చి బ్రోవమయ ఓ షిరిడి దయామయ, ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ ధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి, ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహోత్సవం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి. భక్తి భీమాజీకి శ్యామారోగం నశయించి అతని సహనం ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం.
కరుణా సింధు కురిపించు, మాపై కరుణ కురిపించు, సర్వం నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయా దర్శనము. డాక్టరుకు నీవు రామునుగాని, బలవంతునికి శ్రీ దత్తునిగా, నిమోన్కరుకు మారుతిగా, చితంబరకు శ్రీ దత్తునిగా, నిమోన్కరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్కండకు ఖండోబాగా, గనుకు సత్య దేవునిగా, నరసింహస్వామిగా, జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణాన్ని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నీ రూపం నీ మహిమ అతి శక్తిమయం. ఓ సాయి మేము మూడులము, ఓ సాగుమయా నీవు జ్ఞానమును, సృష్టికి నీవేనయా మూలం. సాయి మేము సేవకులం, సాయి నామం తలచెదము, నిత్యం సాయిని కొల్చెదము. భక్తి భావన తెలుసుకుని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన ధుని ఊది నివారించును అది వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నం పొందండి, భేదభావము మానండి. సాయి మన సద్గురువు అండి. వందనమయా ఓ పరమేశ, ఆపద్బాంధవ సాయిసా, మా పాపములు కడితీర్చు, మామది కోరిక నెరవేర్చు, కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మమ్ము దరిచేరోయి. మా మనసే నీకు మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.